Rajanna Sircilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని సాయినగర్ గణేష్ మండలి యూత్ ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి మహోత్సవాల సందర్భంగా ఆయన కుంకుమ పూజలు, రాత్రి మహిళలు నూట ఒక్క తీరు పిండి వంటలు తయారు చేసి వినాయకునికి నైవేద్యం సమర్పించి స్వామివారికి అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు చేశారు. స్వామివారి వేడుకలను తిలకించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ప్రతి సంవత్సరం నవరాత్రి ఉత్సవాల సందర్భంగా కుంకుమ పూజ మరియు నూట ఒక్క తీరు పిండి వంటలు చేసి స్వామివారికి నైవేద్యం సమర్పించుతామని, ఇందువల్ల విఘ్నేశ్వరుడు కోరిన కోరికలు తీర్చుతాడని సాయినగర్ గణేష్ మహిళలు పేర్కొన్నారు. ఈ కార్యక్రమం నిర్వహించారు.
కరే గంధనం సర్వాంగ చంద్రం చకల్యం విజయతే గోపాల చూడామణి. ఓం ఇతి దివ్య చందన మహాపుణ్యం పవిత్రం పాపనాశనమాపహరిస్ప్ర. అందరు గోత్రాలు చెప్పేదా కాబట్టి మీ గోత్రాన్ని మనసు స్వామికి చెప్పుకొని మనస్సంకల్పం మించిన సంకల్పం ఇంకోటి ఉండదు. మనస్సులో ఏ సంకల్పం చేస్తే ఇది సభాంధవానాం ఇది దివ్య నానా గోత్రోద్భవస్య నానా నామదివస్య నానా ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబస్య సహ కుటుంబానాం ఇది మమః. అందరూ అనుకోండి, మమ క్షేమ స్థైర్యం దీపం సందర్శయామి. ఆ ధూప దీపాలు చూపించి ఆ కలశాన్ని ఇలా మూసి పట్టుకోండి. ధూపం దీపం సందర్శయతు శ్రీ కలశ దివ్యనుగ ప్రతిష్టాపనమస్తు అస్య సద్య మహావ్రణ ప్రతిష్టాపన మహామంత్రస్య బ్రహ్మ విష్ణు మహేశ్వరాయ చందాక్ శ్రీ ప్రాణశక్తి ప్రతివితాహం బీజం మృత్యుం శ్రీమన్మహాదేవి దివ్య కలశగంధ పుష్ప దివ్య ప్రాణ ప్రతిష్ట. ఓం సహార్యం సర్వత్ర సన్ముక్త వహనే జతం ప్రియం గృహణామంగళదీపం త్రైలోక్యం నిరావహం భక్తాదీపం ప్రయచ్చామి దేవాయ ప్రతిగృహదా విధిః. దీపం ప్రజ్వాల్యాత్మ నమస్కారం సమర్పయామి. ఓం మదశ్చ దివ్యనుగ్రహం ధూమ్ ధూపమాగ్రాపయామి. అగరబత్తి కూడా నమస్సిద్ధ్యస్తినః సంప్రోక్షణార్థం సమర్పయామి. ఇతి దివ్యనుసిద్ధిన ఇతి ఇది పూర్ణ సంప్రోక్షణస్య అభిబంధన ధారయతుం. ఇప్పుడు మీరు కూర్చున్న స్థలాన్ని సంప్రోక్షణ చేసుకోండి. మీరున్నటువంటి మీ ముందు చల్లుకోండి, మీ వెనుక చల్లండి, మీ కుడి పక్కన మీ ఎడమ పక్కన చల్లుకోండి. ఇది దివ్యానుగ్రసిద్ధ సభాభ్యంతర శుచి అదశ్యతే దివ్యనుగ్రసిద్ధ సంప్రోక్షణార్థం సమర్పయామి. చోటు కూడా సంప్రోక్షణ ఇస్తున్నారా? Very good. అదశ్య సంప్రోక్షణార్థం సమర్పయామి. అది కూడా బాగా. బ్రహ్మకల్పస్థాపనం.